మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం లింగ్యాతాండ(బి) గ్రామ పంచాయతీ పరిధిలో ప్రస్తుతం అయితే మనం ఉన్నాము. స్థానిక సంస్థ ఎన్నికలు ఒక జోష్ అందుకుందని కూడా చెప్పుకోవచ్చు. మనతో పాటు మాలోతు సాములు నాయక్ ఉన్నారు, తొలిదశ ఉద్యమకారుడు. మరి ఉద్యమంలో అనేక అంశాల మీద దాదాపుగా 2002లో ఎంపీటీసీగా పోటీ చేసిన అనుభవం కూడా ఉంది అతనికి. మరి వాళ్ళ యొక్క కుమారుడు మాలోతు రమేష్ నాయక్ బరిలో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. మరి నమస్తే సాములు నాయక్ గారు.
నమస్తే.
బాగున్నావానే?
కావును.
ఓకే, ఏంటి పరిస్థితి ఏంది మరి? ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నావు? మరి గతంలో మీరు BRS లో సంబంధించిన దాంట్లో మీరు ఎంపీటీసీగా కూడా పోటీ చేసిన అనుభవం ఎలా ఉన్నావు?
టిఆర్ఎస్ ఇప్పుడు ఫస్ట్ నుంచి టిఆర్ఎస్ పోరాటం వచ్చినప్పటి నుంచి, అప్పటి నుంచి నేను పోరాటం చేసిన.
ఓకే.
అప్పటి నుంచి పోరాటం చేసి చంద్రశేఖర్ ఎప్పుడు ఖమ్మం పోయి ఏ ఇబ్బంది పడ్డాడో పోరాటం చేద్దామని అన్నప్పటి నుంచి పోరాటం తెలంగాణ, నేను ఇక్కడ తెలంగాణ సర్వ్ చేసిన. అప్పటి నుంచి తెలంగాణ పార్టీకి నేను ఉండి నేను ప్రతి ఎంపీటీసీ నిలబడ్డా.
అవును.
ఎంపీటీసీ నిలబడి మండలం అయినా కానీ ఎంపీటీసీకి జెండా పట్టుకొని నేను పోతుంటే జనం అంతా చూసిర్రు.
ఓకే.
ఆ పోరాటం ఎవరు ఈ మండలంలో ఎవరు చేయని మనిషి ఈ పోరాటం తెలంగాణ జెండా పట్టుకొని మండలానికి పోతుంటే అందరికి భయం పుట్టించిన అప్పుడు. ఆ రోజు నుంచి నేను పోరాటం చేసి అప్పుడే నిలబడి, అప్పుడు నిలబడి నేను పోటీ చేసి నేను వచ్చింది 200 300 ఓటు సాధించిన ఆ రోజున.
2002లో.
2002లో.
ఓకే.
అప్పటి నుంచి నేను సాధించి దాని తర్వాత ఏ గ్రామ పంచాయతీలో మన లంబాడ గ్రామ పంచాయతీ, మన గ్రామ పంచాయతీ అయింది. అప్పటి నుంచి మనం గ్రామ పంచాయతీ అయినప్పటి నుంచి సర్పంచ్ గెలిపించిన ఇక్కడనే తెలంగాణ నుంచి.
ఓకే.
ఎంపీటీసీ ఇక్కడ నుంచి గెలిపించిన. ఇక్కడ నుంచి గెలిపించి ఏ పార్టీకి ఇబ్బంది పడకుండా, ఏ పార్టీకి భయం పడకుండా ప్రతి ఉన్న పార్టీ ఆ పార్టీకి బెదిరించి నేను పోరాటం చేసి సర్పంచ్ కు ఎంపీటీసీ గెలిపించిన.
మీ సర్పంచ్, ఫస్ట్ సర్పంచ్ గెలిచిన BRS నుంచి ఎవరు?
ఫస్ట్ సర్పంచ్ గెలిచింది రామ్లాల్.
ఓకే, ఎటువంటి అభివృద్ధి చేసిండే?
ఆ అభివృద్ధి చూస్తే మన వరంగల్ జిల్లాలో అభివృద్ధి చేసిన రామ్లాల్ నాయక్ ఈ వరంగల్ జిల్లాలో లేడు.
అంతే అంటావా?
అంతటి అభివృద్ధి, ఒక్క రోడ్డు కానీ కరెంటు కానీ, మనం ఒక్కొక్క స్తంభానికి నాలుగు నాలుగు లైట్లు కానీ అన్ని చేసింది. మన సిటీ ఎట్ట చేసిండో అట్ట చేసిండు రామ్లాల్ ఇక్కడ.
ఓకే.
అంత మనం చేసిన తర్వాత దాని తర్వాత ఎంపీటీసీ కూడా టిఆర్ఎస్ పార్టీ తోటి గెలిపించిన.
ఎక్కడ?
బలపల ఊళ్ళో.
ఎవరు ఎంపీటీసీ ఎవరు?
ఉపేందరు. ఉపేందర్కు ఎంపీటీసీ గెలిపించిన. ఎంపీటీసీ గెలిపించి ఆయన కూడా అభివృద్ధి బాగా చెప్పించిండు.
ఓకే.
అప్పటి నుంచి దాని తర్వాత ఇప్పుడు నాకు ఆ కొడుకు ఒక్క నిలబడ్డాడు. అంటే టిఆర్ఎస్ పార్టీ నుంచి నా కొడుకు ఒక నిలబడ్డాడు. దాన్ని భారీ మెజారిటీ గెలిపిద్దామని అందరు కమిటీ పెట్టి అందరికి సేవ చేసి నేను ఇంత రోజు నుంచి పోరాటం చేసిన నా కొడుకు ఒక ఈ ఆహ్వానం వచ్చిన దానికి దీనికి మాత్రం మంచిగా చేయాలి, మా కొడుకు భారీ మెజార్టీ తోటి గెలుస్తాడు అని మేము అందరికీ దండం పెట్టి సేవ చెప్తున్నాం.
ఓకే, మంచిది. మీ కొడుకు పేరేంటి?
రమేష్.
మీ కోడలి పేరేంటి?
కళావతి.
కళావతి. ఇప్పుడు మీరు స్థానికంగా ఇక్కడ దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు కదా, మరి మీరు సర్పంచ్ గా గెలిపిస్తే మీరు ఎటువంటి హామీలు ఇస్తున్నారు, ఎటువంటి పనులు చేయబోతున్నారు?
సర్పంచ్ గెలిపిస్తే మనం ఉన్న గ్రామ పంచాయతీల పని ఏం పని ఉన్నా కూడా రోడ్డు కానీ, రోడ్డు కానీ, మంచినీళ్ళు కానీ, బోరింగులు కానీ ఏమైనా ఇంటి ముంగట రాకుండా పని చేపియాలని చూస్తున్నాం.
మొత్తంగా.
మొత్తం.
మరి అప్పుడు కేసీఆర్ కి మీకున్న అనుబంధం ఎప్పుడైనా కలిసారా కేసీఆర్ గారికి?
కేసీఆర్ తోటి నేను రెండు సార్లు పోయి కలిసిన.
ఓకే.
హరీష్ రావు తోటి పోయి రెండు సార్లు కలిసిన.
ఏమన్నారే?
రెండు సార్లు కలిసి నేను అక్కడ పోయి చేతితోటి కల్పించిన.
ఓకే, ఆ టైంలో.
ఆ టైంలో. ఎక్కడెక్కడ ఉన్నా, ఎక్కడ మీటింగ్ పెట్టినా, ఏ దేశంలో ఎక్కడ పెట్టినా ఆ దేశంలో పోయి కేసీఆర్ తోటి హరీష్ రావు తోటి సెకండ్ చేసి వచ్చి ఇచ్చిన.
ఓకే, ఆ అనుభవం ఉంది, ఆ యొక్క ఆలోచన ఉంది.
ఆలోచన ఉంది, అనుభవం తోటి అక్కడ నుంచి పోయి ఆ రోజు నుంచి పోరాటం చేస్తుంటే ఈ రోజు దాకా పోరాటం చేస్తూనే ఉన్నా.
ఓకే.
ఆ రోజు నుంచి పోరాటం చేసి ఈ రోజు నుంచి పోరాటం చేస్తున్నాం.
ఓకే, మీకు ఒక కేసీఆర్ గారు ఒక గుడ్ న్యూస్ చెప్పారు తెలుసా మీకు? కేసీఆర్ గారు ఒక గుడ్ న్యూస్ చెప్పారు తెలుసా మీకు?
తెలుసు.
సర్పంచ్ గెలిచి వస్తే ఆయనతో ఫోటో దిగి ఆయనతో మాట్లాడొచ్చు అని ఒక అవకాశం అని పెట్టారు. మరి వెళ్ళే రేంజ్ లో ఉన్నారా మీరు?
వెళ్ళటానికి బరాబర్ ఉంటాం మేము.
ఉన్నారా? అంత బలం ఉందా?
అంత బలం ఉంది మాకు.
పక్కానా?
కేసీఆర్ మాట చెప్తేనే ఇక్కడ గడగడగడ వణుకుతారు జనాలు.
అంతేనా? అంటే ప్రేమతోనా ఎట్లా భయంతోనా?
భయంతో కానీ అంత ప్రేమతోటి.
అంటే మొత్తం గ్రామ పంచాయతీ మొత్తం
గ్రామ పంచాయతీ కూడా కేసీఆర్ అంటేనే అందరికి ప్రేమ ఎక్కువ.
అంతేనా? చివరికి ఇక్కడ తండ ప్రజలకు ఓటు ఏ రకంగా అడుగుతావు ఒక్కసారి చెప్పు.
తండలో ఏ రకంగా అంటే మేము చేసేది పని, కేసీఆర్ చేసేది పని, నీళ్లు, నిధులు, మిషన్ భగీరథ, కళ్యాణ లక్ష్మి, ఇవన్నీ చేసి, కళ్యాణ లక్ష్మి, రైతు బంధు, అన్ని చేసి మాకు అన్ని సవలతు చేసినందుకు దాని గురించి దాని పని చూసి అందరికీ మేము కేసీఆర్ ఉంటేనే మా పని అవుతుంది, కేసీఆర్ ఉంటేనే మా అభివృద్ధి అవుతుంది, కేసీఆర్ ఉంటేనే మేము ముందు అడుగు పెడతాం అని దాన్ని బట్టి మేము పూర్తిగా కేసీఆర్ తోటి అంత అనుభవం మా గ్రామ పంచాయతీలో ఉన్న జనాలు దాని పని బట్టే దాని కేసీఆర్ కి మించుతాం.
మాట్లాడమ్మా.
ఇంటింటికి నల్ల తీసుకొచ్చిండు. ముసలోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ ఇంటికి ఒక్క నల్ల ఇక్కడ తిప్పుకొని అక్కడ తానం చేసుకొని అక్కడ మంచినీళ్ళు తాగి మా కేసీఆర్ మా కొడుకు, మా కేసీఆర్ మా బిడ్డ అనుకుంటా చేసి మంచిగా జీవిస్తారు జనాలు.
ఓకే అండి, మంచిగా మాట్లాడి బాగానే ఉంది. మరి మీ అధికారంలో లేరు కదా, మీకు ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తాయి?
అధికారం లేకున్నా ఉన్నా లేకున్నా మా అధికారం వస్తూనే ఉంటది. ఇంకా ఈ 2 సంవత్సరాలు అయితే మేమే అధికారంలో వస్తాం.
అంతేనా?
ఆ.
దానికన్నా ముందు మీరు ఓట్లు వేసి గెలిపించుకుని సర్పంచ్ ఉంటారా?
ఉంటాం.
రెడీ అది?
రెడీ అది.
అంత బలం ఎట్టుండే మరి, అంత గట్టి మాట్లాడతారు?
అంత బలం ఎందుకంటే మాకు బలం ఇచ్చిండు, దాని వల్ల పని చేసిన వల్ల. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాడ నుంచి ఒక్క పని అంటే ఒక్క రాయి పిల్లలు కూడా పెట్టలేదు. తండల బెజార్లో అంత బెజారుగా ఉన్నది. తండల చెత్త అక్కడ చెత్త అక్కడనే ఉన్నది, ఎక్కడ మచ్చలు అక్కడనే ఉన్నది. కానీ ఎక్కడ లైట్ పెట్టలేదు, ఎక్కడ చీకటి పడిపోయింది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం.
మరి కాంగ్రెస్ ఇక్కడ బలంగా ఉంది కానీ మరి నాయకులు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు మరి.
నాయకులు ఉన్న నాయకులు ఏ నాయకులు చేసి తాగుడు పీగుడు బయట పడు, దాని ఒక పంచాయతీ పెట్టేయటం, కొట్టేయటం, తిట్టేయటం తప్ప ఈ పని చేసే నాయకుడు ఎక్కడ లేడు ఇప్పుడు.
అంతేనా?
ఆ కేసీఆర్ ఉన్నప్పుడు చేసే అభివృద్ధి ఎట్లా ఉంది, ఇప్పుడు చేసే అభివృద్ధి ఎట్లా ఉంది?
ఇప్పుడు స్థానికంగా ఇక్కడ మీ మన నెహ్రూ నాయక్ ఉన్నారు కదా, మరి ఆయన తిరిగి చేయట్లేదా?
నెహ్రూ నాయక్ ఉన్నా నెహ్రూ నాయక్ మా గ్రామ పంచాయతీకి ఆ గ్రామ పంచాయతీ వేరే, ఈ మా గ్రామ పంచాయతీ వేరే. నెహ్రూ నాయక్ తోటి మాకు సంబంధం లేదు.
అంతేనా?
ఆ.
ఎవరు సమానం లేదు.
ఎవరు సంబంధం లేదు. నెహ్రూ నాయక్ ఎంత పెద్ద అయినా మాకు సంబంధం లేదు ఇక్కడ. మాకు భయం లేదు. మా గ్రామ పంచాయతీకి మాకు బలం. నెహ్రూ నాయక్ తోటి మాకేం భయం?
అంటే మీకు పెద్దగా ఉంటారు కదా, పెద్ద దిక్కుగా చూస్తారు.
నెహ్రూ నాయక్ ఏం చెప్తాడంటే నువ్వు ఎవరితోటి పంచాయతీ పెట్టి కొన్ని ఇల్లు కూలగొట్టి నువ్వు అని మొత్తంతో పంచాయతీ పెట్టుకొని 100 మందికి 100 మనిషి నడిచే రోడ్లకి పోయి తోమించి రోడ్డు ఆపుతాడు. అది ఒక నాయకుడు.
అదే ఆయన పర్సనల్ ప్రాబ్లం అదిలే కానీ మరి ఎమ్మెల్యే క్యాండిడేట్ కదా, మీకు సాయం చేయలేదా ఇన్నాళ్ళు?
మాకు ఏం సాయం చేయాలి, ఒక్క మట్టి ఒక ఇటుక ఫెల్ల కూడా రాలే, ఒక్క చిమ్టి కట్టెలు కూడా రాలే మాకు 2 సంవత్సరాల నుంచి.
ఓకే, thank you అండి. మరి చివరికి మీ గ్రామ ప్రజలకు మీరు చేసిన అభివృద్ధిని సంబంధించిన దాని మీద ఒక్కసారి మళ్ళీ ఇంకోసారి మాట్లాడండి ఒకసారి.
మా గ్రామ పంచాయతీకి మేము చేసిన అభివృద్ధికి, మేము చేసిన పనికి మా కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి మేము చేసిన అభివృద్ధి మంచిగా ఉంది సార్. ఇప్పటి నుంచి కేసీఆర్ పోరాటం చేసిన కాడ నుంచి నేను పోరాటం చేస్తున్నా. అప్పటి నుంచి పోరాటం చేసి ఇంతవరకు నడిపించి వచ్చేసినాం sir.
Thank you, thank you అండి, thank you. చూశారు కదా అండి, తను చేసిన అభివృద్ధి తెలంగాణలో 2002లో తన BRS TRS ఉన్న సమయంలో కేసీఆర్ తో అడుగులు అడుగు BRS కి ఒక బలమైన వ్యక్తిగా, ఒక శక్తిగా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఓట్ల రూపంలో కాదు ప్రజా యొక్క బలంతోనే బయటికి వచ్చిన తరుణంలో తను ఒకటి బయటకు వచ్చారు. ఓట్లతో సంబంధం లేకుండానే తను చాలా సార్లు తిరిగాను, జనాల్లో ఒక బలం ఉంది. తర్వాత ఉద్యమంలో కీలకమైన పాత్రను పోషించాను, పార్టీ కార్యదర్శిగా పనిచేశాను, ఒక సర్పంచ్ని గెలిపించుకున్నా, ఒక ఎంపీటీసీని గెలిపించుకున్నా. తదుపరి తరుణంలో ప్రజాక్షేత్రంలో ఉన్నా, ప్రజాస్వామ్యంలో ఒక నా పేరుంది. దాంతో పాటు నా యొక్క కుమారుడు రమేష్ నాయక్ బరిలో ఉన్నారు, కళావతి బాయ్ బరిలో ఉన్నారు. కాబట్టి స్థానికులు ఆలోచించి ప్రజానాయకంగా పూర్తి స్థాయిలో మా యొక్క బలబలగాలు పూర్తి స్థాయిలో దాదాపుగా 2002 నుంచి ఇప్పటి వరకు BRS కి అనేక అంశాల మీద పనిచేశాము. ఆ యొక్క అన్ని చూసి మాకు ఓటేయాలని వాళ్ళు అడుగుతున్న పరిస్థితి. Face to face లింగ్యాతండ బి గ్రామ పంచాయతీ పరిధి నుంచి.